హలో గైస్, అందరూ నమస్తే. నేను మీకు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మేడం మ్యాటర్ ఏంటంటే, మనం స్లాబ్ వేసేటప్పుడు ఎంత ఎన్ని cement కట్టలు కావాలి, ఎన్ని కేజీలు ఇసుక కావాలి, ఎన్ని ఎన్ని కేజీలు కాంక్రీట్ కావాలి అనేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళి వెళ్ళిపోదాం పదండి. మనం ముందుగా స్లాబ్ కావాల్సింది ఏంటంటే మన వెట్ వాల్యూమ్ ఆఫ్ కాంక్రీట్ అనమాట. వెట్ వాల్యూమ్ ఆఫ్ కాంక్రీట్ ఏంటంటే, ఇప్పుడు మనం ఒక స్లాబ్ వేసేటప్పుడు దానికి ఎన్ని మీటర్ల క్యూబ్ వరకు మనకు కాంక్రీట్ పడుతుంది అంటే ట్వంటీ ఫోర్ పడుతుందా అంటే ట్వంటీ వన్ పడుతుందా అనేసి మనం క్యాలిక్యులేట్ చేయాలన్నమాట. సో మనం ఫర్ ఎగ్జాంపుల్కి వన్ మీటర్ క్యూబ్ అనుకుందాం. వన్ మీటర్ క్యూబ్ ఎలా అంటే మనకు విడ్త్ వన్ వన్ మీటర్ ఉంటుంది, హైట్ వన్ మీటర్ ఉంటుంది, లెంత్ కూడా వన్ మీటర్ ఉంటుంది. సో ఆ మూడు నుంచి చేసినప్పుడు మనం మీటర్ వన్ మీటర్ క్యూబ్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం వన్ మీటర్ క్యూబ్కి ఎంత cement యూజ్ అవుతుంది, ఎంత కాంక్రీట్ యూజ్ అవుతుంది అనేసి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అంతకన్నా ముందుగా ఇప్పుడు మనం వెట్ వాల్యూమ్ ఆఫ్ కాంక్రీట్ ఎంత వన్ మీటర్ క్యూబ్ అనుకుందాం కదా. నెక్స్ట్ వచ్చేసి dry volume of concrete. Dry volume of concrete constant value, that is అది one point five four meter cube అనమాట. సో దాని తర్వాత మనం ఏం చేయాలంటే wet volume of concrete into dry volume of కాంక్రీట్ని into చేయాలి. ఇప్పుడు ఇంటూ చేసినప్పుడు మనం ఎంత one into one point five four చేస్తే ఎంత వస్తుంది, one point five four meter cube కదా. సో మనం ఎం ఫిఫ్టీన్ గ్రేడ్కి మనం యూజ్ చేస్తాం. ఎం ఫిఫ్టీన్ గ్రేడ్ వచ్చేకి మిక్స్ ప్రపోర్షన్ ఏంటంటే one is two is four అనమాట. సో దాన్ని మనం మిక్స్ ప్రపోర్షన్ రెండు ప్లస్ చేసినప్పుడు మనకి సెవెన్ వస్తుంది. అప్పుడు మనకు one part of one by seven అంటే cement, నెక్స్ట్ sand వచ్చి టూ బై సెవెన్, aggregate వచ్చి ఫోర్ బై సెవెన్. ఇప్పుడు మనం ఏంటంటే cement క్యాలిక్యులేట్ చేద్దాం. Cement require five one meter cube వచ్చేసి ఫస్ట్ మనం ఏంటంటే వన్ బై సెవెన్ ఇంటూ మనకి డ్రై వాల్యూమ్ ఆఫ్ కాంక్రీట్ ఎంత ఇచ్చాము వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ కదా. సో అప్పుడు మనం ఈ రెండింటి నుంచి చేసినప్పుడు మనకి మీటర్ క్యూబ్లో వస్తుంది అన్నమాట. ఎంత వచ్చింది, zero point double two meter double two అనకూడదు, zero point two two meter cube అనాలి. పాయింట్ వాల్యూ తర్వాత ఏ వాల్యూనైనా టూ టూతో చేయాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి వెయిట్ వెయిట్ ఆఫ్ cement కనుక్కోవాలి. వెయిట్ ఆఫ్ cement కనుక్కోవాలంటే మనం ఏం చేయాలంటే వాల్యూమ్ ఆఫ్ కాంక్రీట్ అంటే డెన్సిటీ ఆఫ్ కాంక్రీట్. మనకి డెన్సిటీ ఆఫ్ cement ఎంత అంటే అది ఫోర్టీన్ ఫార్టీ అనమాట. అది కాన్స్టాంట్ వాల్యూమ్ అది. అది నెక్స్ట్ వచ్చి మనం ఎంత వచ్చింది ఇప్పుడు వాల్యూమ్ ఆఫ్ కాంక్రీట్ ఎంత zero point double two meter cube కదా. దాంతో ఇప్పుడు మనకు three one six point eight zero kgs వచ్చింది. మనకి cement అనేది బ్యాగ్స్లో ఉంటుంది కదా, one bag is equal fifty K G అయినప్పుడు three one six divided by fifty చేస్తే మనకు సిక్స్ పాయింట్ డబల్ త్రీ వచ్చింది. ఓవరాల్గా six point five. Next sand sand అనేది sand require one metre క్యూబ్కి మనకి sand ఎంత టూ బై సెవెన్ కదా, into one point five four చేస్తే zero point double four meter cube వచ్చేస్తుంది. దాని తర్వాత వెయిట్ ఆఫ్ sand కనుక్కోవాలంటే మనకు volume of sand into density of sand. Sand వచ్చేసి సిక్స్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి sixteen sixteen hundred to sixteen sixty వరకు మన దాంట్లో వాల్యూ ఉంది. మన సైట్ అయితే సిక్స్టీన్ సిక్స్టీ యూస్ చేస్తాము. అప్పుడు మనం రెండు ఇంచు ఇంటూ చేసినప్పుడు మనకు seven one point two eight kgs వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చి coarse aggregate four by seven into one point five four చేసినప్పుడు zero point eight eight meter cube వచ్చింది. మనకి డెన్సిటీ అంటే ఎయిటీన్ హండ్రెడ్ అనమాట. కోర్స్ aggregate ఒక డెన్సిటీ ఎయిటీన్ హండ్రెడ్, అది కాన్స్టాంట్ వాల్యూ. ఇది ఏంది శాండ్కి సిక్స్టీన్ హండ్రెడ్ అనేది కాన్స్టాంట్, అక్కడ ఫోర్టీన్ ఫార్టీ అనేది రెండు కాన్స్టాంట్ అనమాట. దాదాపు మనం zero point eight three into eighteen hundred చేసినప్పుడు మనకు ఫోర్టీన్ నైన్ ఫోర్ కేజీస్ వచ్చింది. సో మనకు ఫైనల్గా cement six point five bags, sand seven point eight eight kgs, coarse aggregate fourteen point seven nine.
Nine four kgs వచ్చింది.
So మనకి ఇది ఫైనల్గా వచ్చేసి మనకు ఒక వన్ మీటర్ క్యూబ్కి cement ఎంత పడుతుంది, sand ఎంత పడుతుంది, కోర్స్ aggregate ఎంత పడుతుంది, ఈ వీడియో మనం తెలుసుకున్నాం కదా. సో మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా, అలానే మీకు తెలిసిన వాళ్ళకి.